అందరికీ నమస్కారం అండి. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఈ కాలంలో చాలామందికి సంతానం అనేది కలగక బాధపడుతూ ఉన్నారు కదా. మనకు ఎన్నో రకాలైన ఖరీదైన వైద్యాలు అనేవి వచ్చాయి. కానీ వాటిలో ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా చాలామందికి సంతానం అనేది కలగక బాధపడుతూ ఉన్నారు. ఇంకా మరికొందరైతే అంత ఖరీదైన వైద్యం చేయించుకోలేక బాధపడుతూ ఉన్నారు. అలాంటి వారు శ్రీమద్ రామాయణంలోని బాలకాండలో పదిహేనవ సర్గ పదహారవ సర్గ అర్థం తెలుసుకుని చక్కగా భక్తి శ్రద్ధలతో పారాయణ చేసినట్లయితే సంతానం అనేది కలుగుతుందని మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా. అలాగే మనం వీటి గురించిన ఎన్నో విషయాలు మనం ఆ వీడియోలో చెప్పుకున్నాము. దాని యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి మీరు దాన్ని ఓపెన్ చేసి చూసారంటే మీకు ఎన్నో విషయాలు అనేవి అర్థమవుతాయి. అప్పుడు ఈ సర్గలు కూడా ఏ విధంగా పఠించాలనేది కూడా మీకు అర్థమవుతుంది. మనం ముందు మరొక వీడియోలో పదిహేనవ సర్గ నేర్చుకున్నాం కదా. ఈ వీడియోలో పదహారవ సర్గ అనేది చెప్పుకుందాము. మనకు పదిహేనవ సర్గలో సరయూ నదీ తీరంలో పిల్లల కోసం దశరథ మహారాజు గారు ఋష్యశృంగుల గారి సహకారంతో Putrakameshti యాగం మొదలుపెట్టి దేవతలను, గంధర్వులను, ఋషులను, మహర్షులను, రుద్రులను అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంటే వారందరూ కూడా వేంచేసి వారి వారి స్థానాల్లో కూర్చొని వారికిచ్చిన హవిస్సులను స్వీకరిస్తూ ఉండగా బ్రహ్మగారు వచ్చారు. అలాగే విష్ణువు కూడా వచ్చారు. ఈ హవిస్సులు అందుకుంటున్న వారంతా కూడా బ్రహ్మ విష్ణువులకు నమస్కరించారు. రావణుడి వల్ల వాళ్ళు అనుభవిస్తున్న బాధలు, కష్టనష్టాలను మహావిష్ణువుకి చెప్పుకున్నారు. మానవ రూపంలో అవతరించమని శ్రీ మహావిష్ణువుని వేడుకున్నారు, స్తుతించారు. వారందరి శ్రేయస్సు కోసం శ్రీ మహావిష్ణువు మానుష రూపంలో జన్మించడానికి మనస్సులోనే సంకల్పం చేసుకుని సిద్ధమయ్యారు. ఇక ఇక్కడి నుండి మనం పదహారవ సర్గలోకి అడుగు పెట్టబోతూ ఉన్నాము. పదహారవ సర్గలోని మొదటి శ్లోకంలో మహావిష్ణువుకి, నారాయణునికి అన్నీ తెలుసు, అయినా వారందరి బాధలు ఎంతో ఓపికగా వింటూ ఉన్నాడు. నాకన్నీ తెలుసు, మీరేంది చెప్పేది అని మాట్లాడలేదు. అందుకే ఆయన భగవంతుడయ్యాడు. ఆయన ఏమన్నాడంటే, ఆ దురాత్ముడైన అందరినీ హింసిస్తూ కంటకంగా తయారైన రావణుణ్ణి నేను ఏ విధంగా చంపగలనో మీరు అసలు ఏమనుకుంటున్నారో ఆ ఉపాయం అనేది నాకు చెప్పండి అన్నారు విష్ణువు. ఇక ఇక్కడి నుంచి అన్ని శ్లోకాలు మొదలవుతాయి కదా. వీటి అర్థాలను మనం ముందుగా తెలుసుకుని తర్వాత శ్లోకాలని నేర్చుకుందాము. ప్రభు, మీరు మానవ దేహాన్ని ధరించి రావణుణ్ణి వధించండి. దీర్ఘకాలం తీవ్రమైన తపస్సు బ్రహ్మగారి కోసం చేశాడు అతను. ఆ తపస్సుకు బ్రహ్మదేవుల వారు ఎంతో ఆనందపడ్డారు. సంతోషంతో రావణునికి వరాన్ని ప్రసాదించారు. శత్రు సంహారక ఓ ప్రభు, మనుషులు కాకుండా ఇతరత్రా అన్నిటి నుండి కూడా నాకు మరణం సంభవించకూడదు అని రావణుడు బ్రహ్మగారిని వరమడుగగా బ్రహ్మ అలాగే అని వరం ప్రసాదించారు. అతను ఎందుకో మానవుల నుండి భయం లేదని భావించాడు. వాడు మా అందరినీ మాత్రమే కాదండి, స్త్రీలను సైతం కూడా బాధిస్తూ ఉన్నాడు అని దేవతలు చెప్పగా, గొప్ప మనసున్న శ్రీ మహావిష్ణువు వారి మాటలను విని దశరథ రాజును తండ్రిగా మనస్సులో సంకల్పించుకున్నాడు. ఆయనకు పుత్రునిగా జన్మించాలని భావించుకున్నాడు. గొప్ప తేజోవంతుడు, శత్రువులను వధించగల శక్తి కలవాడు, పుత్రుల కోసం ఒక గొప్ప యజ్ఞాన్ని ఇప్పుడే సంపూర్ణం చేసుకున్నాడు దశరథ మహారాజు. అనగా వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉండగా యజ్ఞాన్ని పూర్తి చేశాడు దశరథుడు. ఇక దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువును స్తుతిస్తూ ఉండగా మహావిష్ణువు దశరథుణ్ణి పుత్రునిగా జన్మిస్తానని భావించుకొని అక్కడి నుండి అంతర్ధానమైపోయారు. యజ్ఞం చేస్తున్న దశరథ మహారాజుకు శ్రీ మహావిష్ణువే ఆయనకు పుత్రునిగా జన్మించబోతున్నాడని కానీ, అలా రావాలని దేవతలందరూ కూడా ఆశపడుతున్నారని, స్వామిని స్తుతిస్తూ ఉన్నారని, రావణ సంహారానికి ఆయనే కర్తగా ఉన్నాడని ఈ విషయాలేవి కూడా తెలియదు. సంతానం కలిగితే చాలు అనే ఒక్క ఆశతోనే ఆయన యజ్ఞం చేశాడంతే. ఇంతలో యజ్ఞగుండంలో నుంచి గొప్ప వెలుగులతో, మహాబలంతో, మహావీర్యంతో మహా అద్భుతమైన ఒక రూపం పైకి వచ్చింది. కృష్ణవర్ణం కలిగి, ఎర్రని ముఖంతో, సింహానికి ఉన్న జూలు లాంటి ఒత్తైన జుట్టు కలిగి, విశాలమైన చేతులు కలిగి, దివ్యాభరణాలు ధరించి ఉన్నాడు. శైలశృంగంలా ఎత్తుగా, గంభీరంగా పెద్ద పులిలా ఉన్నాడు. ఆయన చేతిలో వెలుగులతో నిండిన గుండ్రని బంగారంతో కూడిన పాత్ర, వెండి మూతతో దివ్యమైన పాయసంతో నిండి ఉన్న ఆ అద్భుతమైన పాయస పాత్రను పట్టుకుని ఒక దివ్య రూపం అనేది ఆ యజ్ఞగుండంలో నుంచి పైకి వచ్చింది. ఆయన దశరథ మహారాజును చూసి, ఓ రాజా, నేను ప్రజాపతుల నుండి బిడ్డల కోసం అలమటిస్తున్న మీకోసం వచ్చాను అన్నాడు. అప్పుడు దశరథ మహారాజు అతనికి నమస్కరించి, భగవాన్, మీకు స్వాగతం, నేను మీకు ఏం చేయగలను అని అడిగాడు దశరథ మహారాజు మర్యాదగా. అప్పుడు ఆ ప్రాజాపత్యుడు, దశరథ, నువ్వు దేవతలను అర్చించి యజ్ఞం చేసినందుకు దీన్ని నువ్వు పొందబోతూ ఉన్నావు. రాజులలో శ్రేష్టైన రాజా, ఈ పాయసం దేవతలతో నిర్మితమైనది. దీనితో సంతానం మాత్రమే కాదు, దీనితో ఆరోగ్యము, ధన్యత అనేది కూడా మీకు కలుగుతుంది. అందుకు నువ్వు ఈ పాత్రను స్వీకరించు అన్నారు ఆ మహానుభావుడు. నీకు అనురూపులైన నీ భార్యలకు ఈ పాయసాన్ని ఇచ్చి తినమను, నువ్వు కోరుకున్న కోరిక తప్పకుండా తీరుతుంది అన్నారు ఆ మహానుభావుడు. దేవతల చేత ప్రసాదింపబడిన బంగారు పాయస పాత్రను అందుకుని శిరస్సుపై ధరించి పాత్రను ప్రసాదించిన ఆ మహాపురుషునకు ప్రదక్షిణం చేసి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు దశరథ మహారాజు.
తదుపరి ఆ అద్భుత శక్తి పురుషుడు పాత్రను దశరథునికి అందించి భార్యలకు తినిపించమని చెప్పి అక్కడే అంతర్ధానమయ్యాడు. అంతటా శరత్కాలంలోని చంద్రకిరణాల వెలుగులతో నిండి ఉన్న ఆకాశంలాగా దశరథ మహారాజు గారి అంతఃపురమంతా కూడా సంతోషంతో వెలిగిపోయింది. దశరథ మహారాజు గారు ఆనందంతో పరుగులు తీస్తూ పాయస పాత్రను తీసుకుని కౌసల్యాదేవిని దగ్గరకు వెళ్ళి, మనకు పుత్రులను ప్రసాదించే పాయస పాత్ర ఇది అని ఆ పాత్రలో సగం కౌసల్యాదేవికి, మిగిలిన సగంలో సగం సుమిత్రాదేవికి ఇచ్చారు. ఇక మిగిలిన పావు భాగంలో సగం కైకేయికి, మరి ఒక పావు భాగం సుమిత్రకు ఇచ్చేశారు. ఈ విధంగా భార్యలకు దశరథుడు పాయసాన్ని ఇవ్వగా వారు ఎంతో సంతోషంతో దేవతల చేత ప్రసాదింపబడిన పాయసాన్ని పొందినందుకు ఎంతో గౌరవంతో ఆ పాయసాన్ని స్వీకరించి భుజించారు. అగ్నిదేవునితో సూర్యునితో సమానమైన తేజస్సు కలిగిన కౌసల్య, సుమిత్ర, కైకేయి మాతలు పాయసాన్ని భుజించి చిరకాలంలోనే గర్భాన్ని పొందారు. భార్యలు గర్భం పొందారని తెలుసుకున్న దశరథ మహారాజు గారు దేవతలు, ఋషులు, సిద్ధుల చేత పూజింపబడుతున్న మహావిష్ణువు ఏ విధంగా వెలిగిపోతూ ఉంటాడో అలా దశరథుడు కూడా ఆనందంతో ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇక ఇంతటితో మనకు శ్రీమద్ రామాయణ బాలకాండలోని పదహారవ సర్గ అర్థం సంపూర్ణం అయ్యింది. ఈ సర్గకు మనం పారాయణ చేయాల్సిన శ్లోకాలను ఇప్పుడు నేర్చుకుందాము.
శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత రామచంద్ర ప్రభువే నమో నమః. శ్రీరామాయణం బాలకాండ పదహారవ సర్గ. తతో నారాయణో దేవో నియుక్తః సురసత్తమైః జానన్నపి సురానేవం శ్లక్ష్ణం వచనమబ్రవీత్. ఉపాయః కో వదే తస్య రావణస్య దురాత్మనః. యమహం తం సమాస్తాయ నిహన్యామృషికంటకం. ఏవముక్తాసురాः సర్వే ప్రత్యూచుర్విష్ణుమవ్యయం. మానుషీం తనుమాస్తాయ రావణం జహి సంయుగే. సహి తేపే తపస్తీవ్రం దీర్ఘకాలమరిందమ. येन తుష్టో భవద్బ్రహ్మ లోకకృలోకపూర్వజః. సంతుష్టః ప్రదదౌ తస్మై రాక్షసాయ వరం ప్రభుః. నానావిధేభ్యో భూతేభ్యో భయం నాన్యత్ర మానుషాత్. అవజ్ఞాతాః పురా తేన వరదానే హి మానవాః. ఏవం పితామహాత్ తస్మాద్వరం ప్రాప్య సదర్పితః. ఉత్సాదయతి లోకాన్ త్రీన్ స్త్రియశ్చాప్యపకర్షతి.
తస్మాత్ తస్య వధో దృష్టో మానుషేభ్యః పరంతపః. ఇత్యేతద్వచనం శ్రుత్వా సురాణాం విష్ణురాత్మవాన్ పితరం రోచయామాస తదా దశరథం నృపం. సచ్చాప్యపుత్రో నృపతిస్తస్మిన్ కాలే మహాద్యుతిః అయజత్పుత్ర్యామిష్టిం పుత్రేప్సురరిసూదనః. సకృత్వా నిశ్చయం విష్ణురామంత్ర్య చ పితామహం. అంతర్ధానం గతో దేవైః పూజ్యమానో మహర్షిభిః. తో వై యజమానస్య పావకాదతులప్రభం ప్రాదుర్భూతం మహద్భూతం మహావీర్యం మహాబలం. కృష్ణం రక్తాంబరధరం రక్తాస్యం దుందుభిస్వనం స్ని స్నిగ్ధహర్యక్షతను జస్మశ్రుప్రవరమూర్ధజం శుభలక్షణసంపన్నం దివ్యాభరణభూషితం శైలశృంగసముత్సేధం దృప్తశార్దూలవిక్రమం దివాకరసమాకారం దీప్తానలసికోపమం తప్తజాంబూనదమయీం రాజంతాంతపరిచ్ఛదాం దివ్యపాయాససంపూర్ణాం పాత్రీం పత్నీమివ ప్రియాం ప్రగృహ్య విపులాం దోర్భ్యాం స్వయం మాయామయీమివ. సమవేక్షాబ్రవీద్వాక్యమిదం దశరథం నృపం. ప్రాజాపత్యం నరం విద్ధి మామిహాభ్యాగతం నృప. తతః పరం తదా రాజా ప్రత్యువాచ కృతాంజలిః. భగవన్ స్వాగతం తే స్తు కిమహం కరవాణి తే. అధో పునరిదం వాక్యం ప్రాజాపత్యో నరోబ్రవీత్. రాజన్నర్చయతా దేవానద్య ప్రాప్తమిదం త్వయా. ఇదం తు నృపశార్దూల పాయసం దేవనిర్మితం. ప్రజాకరం గృహాణత్వం ధన్యమారోగ్యవర్ధనం. భార్యాణామనురూపాణాం అమస్నీతేతి ప్రయచ్చ వై. తాసు త్వం ప్రాప్స్యసే పుత్రాన్యదర్థం యజసే నృప. తదేతి నృపతిః ప్రీతః శిరసా ప్రతిగృహ్యతాం పాత్రీం దేవాన్న సంపూర్ణాం దేవదత్తాం హిరణ్మయీం. అభివాద్య చ తద్భూతమద్భుతం ప్రియదర్శనం.
ముదా పరమయా యుక్తశ్చకారాభిప్రదక్షిణం. తతో దశరథః ప్రాప్య పాయసం దేవనిర్మితం బభూవ పరమప్రీతః ప్రాప్య విత్తమివాదనః. తత్తస్తదద్భుతప్రఖ్యం భూతం పరమభాస్వరం సంవర్తయిత్వా తత్కర్మ తత్రైవాంతరధీయత. హర్షరశ్మిభిరుద్యోతం తస్యాంతఃపురమాబభౌ. శారదస్యాభిరామస్య చంద్రస్యేవ నభోంశుభిః. సోऽन्तఃపురం ప్రవిశ్యైవ కౌసల్యామిదమబ్రవీతు. పాయసం ప్రతిగృహ్ణీష్వ పుత్రీయాం త్విదమాత్మనః. కౌసల్యాయై నరపతిః పాయసార్ధం దదౌ తథా. అర్ధాదర్ధం దదౌ చాపి సుమిత్రాయై నరాధిపః. కైకేయ్యై చావశిష్టార్ధం దదౌ పుత్రార్థకారణాత్. ప్రదదౌ చావశిష్టార్ధం పాయసస్యామృతోపమం. అనుచింత్య సుమిత్రాయై పునరేవ మహీపతిః. ఏవం తాసాం దదౌ రాజా భార్యాణాం పాయసం పృథక్. తాస్త్వే తత్పాయసం ప్రాప్య నరేంద్రస్యోత్తమాస్త్రయః. సమ్మానం మేనిరే సర్వాః ప్రహర్షోదితచేతసః. తతస్తు తాః ప్రాహస్య తదుత్తమా స్త్రియో మహీపతేరుత్తమపాయసం పృథక్. హుతాశనాదిత్యసమానతేజసో చిరేణ గర్భాన్ ప్రదీపేధిరే తథా. తతస్తు రాజా ప్రసమీక్ష్య తాః స్త్రియః ప్రరూఢగర్భాః ప్రతిలబ్ధమానసః బభూవ హృష్టస్త్రిదివే యదా హరిః సురేంద్రసిద్ధర్షిగణాభిపూజితః. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకాయ ఆదికావ్యే బాలకాండే షోడశ సర్గః.
శ్రీమద్ రామాయణంలోని బాలకాండలోని పదహారవ సర్గ శ్లోకం అలాగే అర్థం కూడా పూర్తయింది. విన్నారు కదా, ఈ శ్లోకాలకు అర్థాన్ని తెలుసుకొని పారాయణ భక్తితో స్వామిని నమ్మి చేసినట్లయితే తప్పక పుత్ర సంతానం అనేది కలుగుతుంది. ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా చేసినట్లయితే తప్పక ఫలిస్తుంది. పిల్లలు లేక బాధపడుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పారాయణ అనేది చేసి లాభాన్ని పొందాలని నేను కోరుకుంటున్నాను.
స్వామిని నమ్మండి, తప్పక ఫలితం అనేది వస్తుంది. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే ఎంతోమంది పిల్లలు లేక, సంతానం లేక బాధపడుతూ ఉన్నారు కదా, వారి వారిలో ఒకరిద్దరికైనా సరే ఇది ఉపయోగపడినట్లయితే నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, వాటిని కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching. Me Usha's entertainment.